పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని హాయిగా ఫియట్టు నడపాలో.
పెద్ద సొంతంగా ఫియట్ కారు నడుపుకొచ్చినంత మాత్రాన్ని ఇన్ని కూని రాగాలు తీయక్కర్లేదు. అవును, మన పెళ్లి విషయం మీ నాన్నగారిని అడుగుతానని చెప్పావు, అడిగావా?
అసలు ఆ విషయం అడుగుదానే వెళ్ళాను. పెళ్లి చేయి డాడీ అని బదులు ఫియటి డాడీ అని వచ్చింది. ఆయన ఇచ్చారు, నేను వచ్చాను. ఇదిగో, పెళ్లి కాకుండా కొడతావేంటి, బాగుండదు.
ఇలా నీ మూతి నేను నా మోహం నువ్వు చూసుకుంటూ కూర్చుంటే చూసే వాళ్ళందరికీ లోకు అవుతాం, లేకపోతే ముసలి వాళ్ళం అవుతాం.
అవును, అది కాదు వారు, అసలు అడగడానికి నాకేం భయం లేదు.
అసలు అడుగుతావులే చెప్.
కానీ పెళ్లి మాట ఎత్తేసరికి ఒప్పుకుంటారో లేదో అని భయం వేసి నోట్లోంచి రకరకాల మాటలు వస్తున్నాయి, కానీ మన పెళ్లి మాట రావట్లేదు.
నువ్వు ఎలాగూ అడగలేవు, నేను చెప్పేది విను.
అలాగే.
మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ అవగానే చాలా హ్యాపీగా ఉంటాడు.
Is it?
ఆ ఈ నెల పదో తేదీన హోటల్ కోరమండలంలో మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ ఉంది.
వెళదామా?
నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి మీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి.
నీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి. అది కాదు, మీ అన్నయ్య మంచి బాడీ బిల్డరు, వెయిట్ లిఫ్టర్ అని విన్నాను. నన్ను గాని కోడితే
రేపు నువ్వు దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడుంటావు కదా, అప్పుడు నేను చూడటానికి వస్తాడు, అప్పుడు అడుగు.
డాన్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత అడగడం better. God is there.
One, two, three, four. One, two, one. Come on. One, two, one, two, one, two, one, two, one, two, three, four. One, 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 two, one. Come on, come on. That's it, that's it, that's it. One, one, two, one, two, one, two. Yeah, come on, come on, come on, come on. Do it. Once again. One, two, one, two, one, two. Come on, come on. Yeah, yeah. That's it.
One, two, three, four, four, three, two. Come on, do it.
One, two, three, four, four, three, two.
Good. Fantastic. కదలిక కవళిక కదలిక కవళిక పద భంగిమలు సమగమద మదని స్వర మధురిమలు.
కదలిక కవళిక పద భంగిమలో సమగమద మదని స్వర మధురిమలో.
కొత్త పాట నేర్చుకో కోకిలమ్మ, పాతాట మరచిపో నెమలిగుమ్మ. కొత్త పాట నేర్చుకో కోకిలమ్మ, పాతాట మరచిపో నెమలిగుమ్మ. కొత్త పాట నేర్చుకో.
లాస్యాలే లయలైతే నాట్యాలే హొయలైతే
చూపుల్లో శృతులుంటే నడకల్లో జతులుంటే
తకధీం తకధీం తరన ధిరన తరధీం తన ధిరన ధింతధీం ధింతధీం ధింతధీం. లాస్యాలే లయలైతే నాట్యాలే హొయలైతే
చూపుల్లో శృతులుంటే నడకల్లో జతులుంటే
పెదవుల పాటకు పదముల ఆటకు పందెం పెడుతుంటే
నవ్వుకు మువ్వకు పొందికగా ఒక బంధం పడుతుంటే
దని నిద సని నిద మద దని నిద మగ మద మనిద సని గ స మగ సని ర మగ స. కదలిక కవళిక కదలిక కవళిక పద భంగిమలు సమగ మద మదని స్వర మధురిమలు.
కదలిక కవళిక పద భంగిమలో సమగమద మదని స్వర మధురిమలో
కొత్త పాట నేర్చుకో కోకిలమ్మ, పాతాట మరచిపో నెమలిగుమ్మ, కొత్త పాట నేర్చుకో కోకిలమ్మ.
సందలతో సూర్యుడు అందలనే కడుతుంటే
తారలతో జాబిల్లి తాళాలే వేస్తుంటే
తకధీం తకధీం తరణా ధిరనా తన ధీం తన ధిరనా ధీం తధీం ధీం తధీం ధీం తధీం. సందలతో సూర్యుడు అందలనే కడుతుంటే
తారలతో జాబిల్లి తాళాలే వేస్తుంటే
చకచకలాడిన సన్నని నడుమున స్వరములు కొడుతుంటే
అధరపు అరుణిమ వదనపు కుంకుమ హారతి పడుతుంటే
దని నిస సని నిద మద దని నిద దమ గమ దమ నిద సని గ స మగ స నిద మగ స.
కదలిక కవళిక కదలిక కవళిక పద భంగిమలు సమగమద మదని స్వరమధురిమలు.
కదలిక కవళిక పద భంగిమలో సమగమద మదని స్వర మధురిమలో
కొత్త పాట నేర్చుకో కోకిలమ్మ.
పాట మరచిపో నెమలి బొమ్మ, కొత్త పాట నేర్చుకో కోకిలమ్మ.
శంభో శంకర, నాకు ఆటలన్నా పాటలన్నా ఆట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉర్రి పూసుకుని చచ్చిపోయేంత ఇష్టం. ఓహో, మీ నాట్యం అమోఘం, అద్భుతం. నెమలి మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. కోయిల మీ పాట వింటే ఉర్రి పూసుకుని చచ్చిపోతుంది. కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది. ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటరుకు బదులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది. గాడిదలు మీ అందాన్ని చూస్తే గుర్రాలైపోతాయి. అందుకే నా బిరుదు బంధులకు బంధు, బిందులకు బిందు, కళ బంధు.
పదవే.
ఒరే నిశాచరా, నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా, మరి ఆ పిల్లలా వెళ్ళిపోయింది.
అవునండి. ఈ మధ్య ఆడాళ్ళకి శివుడు ఎక్కువైందని పేపర్లో చదివాను.
ఆ శంభో శంకర, నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని.
హలో,
నా పేరు బొక్కాలంబోదరం, ఓ రఫ్ బోలా జాగీల చెప్పెద గిలగిల బిలబిల.
ఏమిటి గోల?
ఓ మీ నాట్యం అమోఘం, అద్భుతం. ఆ అడుగు, ఆ అడుగులో జిడుగు, అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ, ఓ ఏ మా కదలికలు, భంగిమలు, భుంగిమలు, మీకివే మా జోహార్లు. పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు, గిడ్డ పేర్లు.
కరెక్ట్.
ఇటు తిరగండి. Thanks.
Very much.
Sir, అది మీరు డాన్స్ బాగా చేశారండి Sir.
ఏమిటయ్యా? Thank you.
Me steps కూడా అదిరిపోయండి.
అదేంటయ్యా, స్టేజ్ బాగానే ఉందిగా?
మీరు బాలే జోకులేస్తారండి. I'm sorry sir. మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి.
ఏమిటయ్యా?
అది అదే మీ అదే మీ అది అదేనండి, మీ ఆటోగ్రాఫ్ కావాలండి.
చెప్పు చెప్పు చెప్పు. ఓ, ఆటోగ్రాఫా? ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్తో?
ఇంటికి వెళ్ళండి, చూసుకుంటానండి.
దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి.
బాగా చూసుకో.
అలాగే.
అడిగావు మా అన్నయ్యని?
అడిగాను, ఇచ్చారు.
ఏమిటి మన పెళ్లికి పర్మిషనే?
కాదు, ఆయన ఆటోగ్రాఫ్.
అయ్యో, వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కెళ్ళి బీరకాయలు పట్టరారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట. అలా ఉంది నీ తంతు శంభులింగం.
ఇదిగో, నా పేరేం శంభులింగం కాదు, వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేష్ రాజేష్ చక్రవర్తి.
ఆ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నిన్ను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను, పిచ్చేశ్వరరావు.
అబ్బా, ఈ పేర్లు బాధ నేను భరించలేకపోతున్నాను. ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను, లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను.
తెచ్చి చూపించు శంభులింగం.
మళ్ళీ ఇదేమిటి?
పోని శటగోపాచారి.